నేను మీ రాగేష్ ఉంది. ఈరోజు అయితే మీ అందరి ముందరకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. వరల్డ్లోనే ఫస్ట్ CNG వెహికల్ వచ్చేసరికి మనకు బజాజ్లో రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. అది one twenty five C C petrol with C N G. అది మీకైతే చూపిస్తాను చూడండి. కరెంట్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బజాజ్లో ఫస్ట్, వరల్డ్లోనే ఫస్ట్ వెహికల్. దీనికైతే పెట్రోల్ అండ్ CNG వెహికల్. దీని గురించి డీటెయిల్గా షోరూంలో ఉండే వాళ్ళని అడుగుదాం. ఈ వెహికల్ గురించి చెప్పండి ఒకసారి.
ఇది వచ్చి మన బజాజ్ కంపెనీలోనే world wise first C N G bike.
Okay
C N G అంటే ఏమంటే కంప్రెస్ న్యాచురల్ గ్యాస్, అంటే మన ఇండియాలో వాడే ఎల్పిజి కాదు, compress natural gas C N G means world wide అంటే ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వచ్చిన బండి ఇది.
ఓకే, ఇది మనకి CNG అండ్ పెట్రోల్ అంటున్నారు కదా, దీనివల్ల అయితే ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది ఉండదా?
ఇబ్బంది అయితే ఏముండదు.
ఓకే
మనం ప్రజెంట్ ఈ వెహికల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా CNG కోసం వాడడానికి తీసుకోవాలి, కానీ పెట్రోల్ పెట్రోల్ ఎందుకంటే ఆప్షనల్.
ఓకే
ఇన్ కేస్ ఏదైనా CNG దొరక్కపోయినప్పటికీ మనం పెట్రోల్ ద్వారా స్టార్ట్ చేసుకుంటూ ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు.
ఓకే, మనకి పెట్రోల్ ఎంత స్టాక్ ఉండాలి ఈ వెహికల్లో?
Two litre capacity,
Okay, two wheeler two litres.
two two litres,
మరి CNG ఎన్ని లీటర్స్, అదే ఎన్ని కేజీస్ ఉంటుంది దీంట్లో?
two K Gs capacity C N G plus two hundred compare horse పవర్తో ఉండాల gas.
okay, మనకి సీసీ ఎంత ఉంది?
One twenty five C C
One twenty five C C. మనకి ఒక CNG వన్ కేజీ CNG ఎంత కేఎంపీలు ఇస్తుంది
అంటే one K mileage hundred.
mileage?
Company వచ్చి మనకి one nought three one nought five అట్లా వస్తుంది, మనం హండ్రెడ్ చెప్తాం.
ఓకే, మనము దీన్ని CNG ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఎలా ఆప్షన్ అది?
ఇక్కడ ఫుల్ ట్యాంక్లో ఇందులో రెండు ఉంటాయి.
ఓకే
ఒకటి వచ్చి L P G, L P G sorry L P G C N G, ఇది వచ్చి ఫ్యూల్.
okay okay okay
ఫ్యూల్లో ఏం ఆప్షన్ అంటే క్యాప్ ఓపెన్ చేయగానే పెట్రోల్ అనేది మనం పెట్రోల్ బంక్లో ఇటు సైడ్ కొడతారు, ఇటు సైడ్ ఎలా అయినా కొడతారు, కానీ ఈ వెహికల్కి అలా ఉండదు.
ఓకే
ఒక్క సైడ్ నుంచి మాత్రమే ఎంటర్ చేయాలి.
ఓకే
ఇక్కడ రాసి ఉంటుంది fuel petrol from left side and slowly.
okay. మనకి ఈ ఈ ఈ కార్డ్ ఏమిటిది?
చెప్తానండి ఒక్క నిమిషం. ఇది వచ్చేసి మన CNG అంటాం కదా, ఆ సిలిండర్ బేస్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అప్రూవల్ పొంది ఈ CNG నెంబర్ అనమాట.
ఓకే ఓకే
అంటే సిలిండర్ సిలిండర్ నెంబరు, అది ఎప్పుడు టైం స్టార్ట్ అయింది అనేసి, అది ఇన్సులేషన్ చేసిన డేటు, దాని కెపాసిటీ.
ఓకే
నెక్స్ట్ మనము వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారనమాట గవర్నమెంట్లో. స్పెసిఫిక్గా ఈ సిలిండర్ ఇన్ని రోజులు ఎన్నా ఎంతవరకు కెపాసిటీ తట్టుకుంటుంది అనేసి చేస్తారు.
ఓకే
ఈ ఈ ప్లేట్ వచ్చేసి మస్ట్ అండ్ should ఈ ప్లేటు విత్ సిలిండర్కి ఒక సర్టిఫికేట్ ఇస్తారు గవర్నమెంట్ నుంచి.
ఓకే.
ఈ రెండు ఉంటేనే.
CNG వాళ్ళు మనకి బండికి ఫుల్ చేస్తారు. ఇది లేకపోతే ఫుల్ చేయరు ఎవరు.
ఓకే మన
జెన్యున్గా చేసేవాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు ఫుల్ చేయరు.
ఓకే మనమైతే సర్టిఫికేట్ గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తేనే బయట అయితే ఫుల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఉండాలి కంపల్సరీ, ఫుల్ఫిల్ ఇది ఉండాలి. ఇది ఇది కంపల్సరీ. ఈ నెంబర్, సిరీస్, ఈ డేట్ ఉంటేనే ఫుల్ఫిల్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే మరి ఈ ఆప్షన్ ఏంటి?
యాప్స్ వచ్చి ప్లగ్, డ్రైన్ ప్లగ్ అనేసి గ్యాస్కి.
ఏ ప్లగ్?
ఇప్పుడు మనము పెట్రోల్ fulfil చేసేయడానికి డ్రైన్ ప్లగ్, మనం ఆయిల్ బోర్డ్ ప్లగ్ ఎట్లా వస్తుంది, దీనికి గ్యాస్ CNG చేసేదానికి వాళ్ళ దగ్గర పంపు మనం అది ఉంటుంది కదా, ఆ పంపు కానీ దీనివల్ల ఫుల్ చేస్తారు.
Okay, C N G fulfil చేసుకోవడానికి. ఓకే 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 ఓకే
ఇక్కడ పెట్టిన తర్వాత ఇందులో ఇంకొకటి ఏముందంటే ఈ ప్లగ్ అనేది మనము ఇట్లా ఫుల్ఫిల్ చేసిన వెంటనే మన కస్టమర్స్ ఏం చేస్తారు, ఇట్లా పెట్టేస్తారు.
ఓకే
అది గ్యాప్ అలాగే ఉంటుంది కింద.
ఓకే
అప్పుడు ఏం చేస్తే బండి వెహికల్ స్టార్ట్ కాదు.
ఓకే
అప్పుడు మనం ఏం చేయాలి, డెక్ చూసుకొనేసి కరెక్ట్గా ఉందో చూసి సౌండ్ టక్ అని సౌండ్ రావాలి.
టక్ అని సౌండ్ రల్లా. ఓకే
సౌండ్ వచ్చినప్పుడు ఓకే, మనం ఫుల్ఫిల్ పెట్టించిన తర్వాత ఓకే గుడ్గా ఉందనేసి.
ఓకే మరి మనకి ఇక్కడ ఏమన్నా చూపిస్తాయి ఈ మోడమ్స్?
ఇక్కడ వచ్చి ఈ freedom one twenty five vehicles three models ఉంటాయి.
ఓకే, వెహికల్ పేరు freedom.
Freedom vehicle, freedom vehicle ఈ మోడల్ ప్రజెంట్ మోడల్ వచ్చేసి మన దగ్గర ఇది Freedom one twenty five L E D with disc with Bluetooth version.
Okay okay
ఇది
ఓకే ఇది ఎన్ని గేర్లు ఉంటాయి ఈ వెహికల్కి?
ఫైవ్ గేర్స్ ఉంటాయి, ఒకటి ముందుకి నాలుగు వెనక్కి వస్తాయి.
ఓకే, మనకి ఇది దీన్ని కన్వర్ ఇప్పుడైతే పెట్రోల్ సింబల్ చూపిస్తుంది, మనం దీన్ని కన్వర్షన్ చేసుకోవాలంటే ఎలా?
కన్వర్షన్ వచ్చి ఇక్కడ బటన్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చి ఇప్పుడు ప్రజెంట్ పెట్రోల్లో ఉందన్నమాట.
అవునవును.
పెట్రోల్ ఇలా బ్లింక్ అవుతుందంటే హాఫ్ లీటర్ కన్నా తక్కువ ఉంటే బ్లింక్ అవుతుంది ఇది ఈ సింబల్.
ఓకే
వన్ లీటర్ ఉందంటే అలాగే మామూలుగా స్టాండర్డ్గానే ఉంటుంది.
ఓకే
ఇక్కడ మనం స్విచ్ అనేది ఇక్కడ ఆన్ చేసి CNG కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే ఇక్కడ CNG పెట్రోల్.
చూసారా, పెట్రోల్ ఇక్కడ చూడండి ఆల్రెడీ CNG కన్వర్ట్ అయిపోయింది.
ఓకే అవునవును.
ఇది CNG సింబల్ దీంట్లో వస్తే.
ఓకే
ఇది కూడా అంటే ఇది కూడా ఒకవేళ పెట్రోల్ మాదిరి సేమ్ యాష్ బ్లింక్ అయితే మినిమం ట్వంటీ కిలోమీటర్స్ వరకు వెహికల్ వెళ్ళగలదు.
ఓకే
ఆ తర్వాత బండి ఆఫ్ అయిపోతుంది. అది మనం చూసుకోవాలన్నమాట. కస్టమర్ ఫుల్గా మనం చెప్పేది. ఒకవేళ ఈ స్విచ్ ఎవరైనా పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరైనా తెలియక బ్రేక్ ఆన్ చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రాబ్లం కూడా ఉండదు. ఆటోమేటిక్గా అది ఏదైతే ఫుల్ఫిల్ లోడ్ ఉంటుందో గ్యాస్ కానీ పెట్రోల్ కానీ ఆటోమేటిక్గా అదే కనెక్ట్ అయ్యేటట్లా ఈ ఫ్యూల్ ట్యాంక్ కింద అనేది సెన్సార్ ఇచ్చి ఉంటాడు అనమాట.
ఓకే ఆ సెన్సార్ కన్వర్షన్ చేసుకోండి.
కన్వర్షన్ చేసుకుంటుంది. ఈ యుగాలు చిన్న పిల్లలు ఎవరైనా ఉంటారు, డౌట్ వచ్చి ఉంటుంది, ఈ స్విచ్ పెట్రోల్లో ఉండాలా సిఎన్జిలో ఉండాలని. ఎలా ఉన్నా ఇన్ని ఆప్షన్లు ఏం బండికి అయితే ఏం ప్రాబ్లం అనేది ఉండదు.
టోటల్ CNG మనకి ఎన్ని లీటర్లు ఇది కెపాసిటీ?
ఇది వచ్చి two litres two K Gs two kgs capacity.
Two K Gs. Okay, మనకు మైలేజ్ ఎంత వస్తుంది అన్నారు?
మైలేజ్ వచ్చేసి వన్ నాట్ త్రీ మనం కంపెనీ ఇచ్చేది. మన best showroom one hundred hundred ఇచ్చేది హండ్రెడ్ కేజీ హండ్రెడ్
Hundred యావరేజ్గా హండ్రెడ్ కిలోమీటర్స్, కేజీకి హండ్రెడ్ కిలోమీటర్స్. ఓకే, ఎన్ని కేజీలు? రెండు కేజీలు.
రెండు కేజీలు.
ఓకే,
ఇది వచ్చేసి మనం గవర్నమెంట్ నుంచి సర్టిఫైడ్ అయిన సర్టిఫికేట్ అనమాట. మస్ట్ అండ్ should ఈ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ నెంబరు ఇది ఉంటేనే ఎలిజిబిలిటీ అనమాట.
ఓకే
మనకి ఏదైనా ఇది ఫేక్ అయినా దానికి ఎవరన్నా మనం పొల్యూషన్ ఎలా చెక్ చేస్తామో CNG అనేది చెక్ చేసేటప్పుడు వాళ్ళు ఈ నెంబరు కంపల్సరీగా చెక్ చేస్తారనమాట.
ఓకే
ఫేకా ఒరిజినలా ఏమనేసి చెక్ చేయడానికి మనకు వీలుగా ఈ సర్టిఫికేట్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది.
ఓకే ఒకసారి వెహికల్ స్టార్ట్ చేస్తారా? స్టార్ట్ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. సౌండ్గానే కొంచెం అయితే డిఫరెంట్గా పీస్ఫుల్గా ఉందండి. చూడండి ఒకసారి సౌండ్ చూడండి ఫ్రెండ్స్, సౌండ్ ఏనండి చూడండి. సౌండ్ అయితే మనకి యాజ్ యూజువల్ మనకి నార్మల్ బైక్స్ ఎలాగుంటుందో CNG వెహికల్ ఇంజన్ కూడా అలాగే ఉంది. ఇది వచ్చేసరికి మనకు one twenty five C C engine friends. చూడండి వెహికల్ గురించి ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొకటి లాస్ట్ ఫ్యూచర్ వచ్చేసరికి మనకి ఓకే కస్టమర్ గురించి చెప్తాడు, దీనికి CNG ఎలా యూజ్ చేసుకోవాలని చెప్పండి మళ్ళీ గారు. CNG
CNG వచ్చేసరికి సిలిండర్ వస్తుంది కదా, బేసిక్ సిలిండర్ ఉంటుంది సీట్ కింద.
ఓకే
ఈ సిలిండర్ స్పెసిఫిక్గా వచ్చి గవర్నమెంట్ నుంచి మనకి త్రీ ఇయర్స్ వరకు ఇచ్చింటారు.
ఓకే
ఎందువల్ల ఇచ్చారంటే టెస్టింగ్ వైజ్ అనమాట. అంటే ఏదన్నా లీకేజ్ అవుతుందా, ఏదైనా తుప్పు పట్టడం అట్లా ఏమైనా జరుగుతుందంటే టెస్టింగ్ పోవాలన్న ప్రతి త్రీ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాలు ఒక్కసారి వీళ్ళు బజాజ్ తరపు నుంచి ప్రజెంట్ లాంచ్ అవుతుంది కాబట్టి హైదరాబాద్, బెంగళూరులో మాత్రం ఉన్నాయి అవి టెస్టింగ్ సెంటర్స్. మనకి తొందరలో ఈ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ లోపల వస్తాయి. వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్ ఎవ్రీ కస్టమర్ అంటే మరీ CNG వెహికల్కి మాత్రమే వెళ్ళి టెస్టింగ్ చేయించుకోవాలి. అది ఓన్లీ కస్టమర్ వాళ్ళ ప్రైజ్ మనీతోనే చేసుకోవాలి, షోరూమ్కి ఎటువంటి సంబంధం. ఎందుకంటే చేయించుకోవడం వల్ల మనకి సేఫ్టీ ఎలా ఉంది ఏం కదా చేసిన తర్వాత ఎలాగైతే మనకి ఈ సిలిండర్ సర్టిఫికేట్ ఇచ్చాడో అప్పుడు కూడా టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక మనకి సర్టిఫికేట్ ఇస్తాడు. ఆ సర్టిఫికేట్ ఇక్కడ ట్యాంక్ కింద మీకు నెంబర్ చూపించాను కదా, ఆ నెంబర్ మెన్షన్ సేమ్ ఉంటేనే జెన్యున్గా ఎవరైతే రీఫిల్ గ్యాస్ చేస్తారో వాళ్ళు చూసి మనకి రీఫిల్ చేస్తారు.
ఓకే మల్లి గారు, నాకు స్మాల్ డౌట్. ఇప్పుడు ఇది CNG, మన మామూలుగా ఎల్పిజి ఉంది కదా, ఎల్పిజి గ్యాస్ దీంట్లోకి ఫిల్ చేస్తే ఏమవుతుంది?
ఎల్పిజి CNG అనేది మీకు ఇప్పుడే ఫస్ట్లోనే నా ప్రొఫెషన్ చెప్పా. CNG మీన్స్ వచ్చి కంప్రెస్ న్యాచురల్ గ్యాస్, అంటే అట్మాస్ఫియర్ నుంచి వచ్చిన న్యాచురల్ గ్యాస్ని కంప్రెస్ చేసి గ్యాస్ ద్వారా సృష్టించింది.
ఓకే
ఎల్పిజి అనేది లిక్విడ్ వల్ల కలిగి ఉంటుంది కాబట్టి దీంట్లోకి వాడడానికి ఉపయోగం లేదు.
ఓకే మనకి కస్టమర్స్ ఒకవేళ బై మిస్టేక్ దాంట్లో ఫుల్ఫిల్ చేస్తే ఏమవుతుంది?
బండి స్టార్ట్ కాదు, ఆపుతుంది.
Okay ఓకే
ninety nine percent చేయకూడదు. అందుకనే CNG వేరే, ఎల్పిజి వేరే.
ఓకే
కాబట్టి అటువంటి ప్రయోగాలు మానుకోవడం మంచిది, అలా చేయకూడదు కూడా. అందుకే చెప్పాం కదా ఫస్ట్ CNG అంటే కంప్రెస్ న్యాచురల్ గ్యాస్. ఎల్పిజి అనేది మనం ఇంట్లో వాడుకుంటాం కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ చూసింటారు స్మెల్ వస్తుంది. మనకి CNG అనేది స్మెల్ రాదు, ఉండి హైడ్రాలిక్ ద్వారా హెయిర్ ద్వారా కంప్రెస్ చేసిన గ్యాస్ కాబట్టి స్మెల్ కూడా రాదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకి టోటల్ ఇవాళ డీటెయిల్స్ అయితే చెప్పారు. ఇంకా మనకైతే ఇది ఫ్రీడమ్ యాప్ లోగో అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రీడమ్ ఫ్రీడమ్ అనేది ఇక్కడ లోగో డిజైన్ చేశారు చూడండి.
Freedom.
Litre two litres stock ఉన్నట్ల. మళ్ళీ ఇక్కడ చూడండి, సిఎన్జీలోకి కన్వర్ట్ అయితే ఆటోమేటిక్గా CNG స్టోరేజ్ ఎంత ఉంది కనిపిస్తుంది ఇక్కడ మనకి. ఇది ఇందులో జస్ట్ ఇక్కడన్నా మెయింటైన్ చేసుకోవచ్చు, ఇక్కడ ప్రెజర్ వాల్యూ చెక్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా మనం రెండు. Friends, please follow Yaswanth Creations YouTube channel. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఓకే, ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you మళ్ళీ గారు. ఓకే.